కాకినాడ జిల్లా పెద్దాపురంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు తీవ్ర నిరసన చేపట్టారు. పెద్దాపురం ప్రాజెక్టు కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం బడ్జెట్ పత్రులను దగ్ధం చేశారు. ఇరవై ఆరు లక్షల మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు సహా దేశవ్యాప్తంగా దాదాపు కోటి మంది స్కీమ్ వర్కర్ల సమస్యలను కేంద్ర బడ్జెట్ పూర్తిగా విస్మరించిందని anganwadi workers and helpers union నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఐసిడిఎస్ కేంద్రం విడుదల చేసినటువంటి బడ్జెట్కి ఈరోజు నిరసనగా ఆల్ ఇండియా పిలుపు మేరకు Anganwadi workers helpers union Peddapuram committee Peddapuram union మా ఈరోజు ఐసిడిఎస్ బడ్జెట్ను తగలేయడం జరిగింది. ఐసిడిఎస్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. మాకు రెండు వేల పద్నాలుగు నుండి కూడా మాకు కేంద్ర ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అలాగే రాష్ట్రం కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెయ్యి రూపాయలు పెంచారు. అక్కడి నుంచి కూడా మాకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. ఈరోజు వర్కుల భారం ఎక్కువైపోయింది. అనేకమైనటువంటి యాప్ల భారం మాకు ఇచ్చేసి జీతం అయితే మాత్రం కట్ చేయడం జరుగుతుంది. ఆ ఏమైనా అడుగుతుంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, మీకు పదివేల రూపాయలు శాలరీ వస్తే చాలు, మీకు ఎటువంటి గవర్నమెంట్ పథకాలు కూడా రావని చెప్పేసి గవర్నమెంట్ ఈరోజు తెలియజేస్తుంది. యాప్లో అన్నీ కలిపి ఒక యాప్ తయారు చేస్తామని చెప్పేసి ఈరోజు రెండు యాప్లు పెట్టి అదొకటే కాకుండా పిఎంవై కూడా చేయమని అడుగుతుంది. హెల్త్ డిపార్ట్మెంట్ చేసే పని అంతా కూడా ఈరోజు ఐసిడిఎస్తోనే చేయించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక అంగన్వాడీ వర్కర్ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుందని బడ్జెట్ని విడుదల చేయి చేయడం జరిగింది. ఈ అన్నిటికీ నిరసనగా కూడా ఈరోజు మూడో తారీఖు ఫిబ్రవరి మూడో తారీఖున ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. అలాగే ఎన్ని విషయాల మీద కూడా అలాగే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయమని, మాకు ఇప్పటికే ఎనిమిది గంటల పనిదినం అయినప్పటికీ కూడా మేము సాయంకాలం ఐదు అవ్వచ్చు, ఆరు అవ్వచ్చు, ఏడు అవ్వచ్చు, రాత్రి పది అయినా సరే కానీ మాకు యాప్ల్లో వర్క్ చేయండి చేయండి అని చెప్పేసి మాకు మెసేజ్లు రావడం జరుగుతుంది. అలాగే విధంగా మేము అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ కూడా చాలా కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. కానీ ఒక్క రూపాయి పెంచండి పెంచండి అని మేము న్యాయబద్ధంగా కూడా గవర్నమెంట్ని అడుగుతున్నా ఏమాత్రం లెక్క చేయనటువంటి పరిస్థితి. మేము ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఈ అన్ని విషయాల మీద కూడా అన్ని దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటూ మేమందరం కూడా ఆ రోజు మాసిలు ఇవ్వడం జరిగింది. పెద్దాపురం ప్రాజెక్టు కన్వీనర్.